ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్థము. అయితే ఓ రామచంద్ర, ఈ చిరకాలమైనటువంటి సంసార భ్రమ అనేటువంటిది లెస్సగా శమించిపోయినటువంటి వానికి రూపరహితమైన ఆత్మ చైతన్యమే స్వరూపముగా గలవాడై ఉంటాడు. అలా కలిగి ఉన్నటువంటి జ్ఞాని యొక్క చిహ్నము ఏమిటి అంటే వానికి కామము కోరికలు ఉండవు, కోపము నశించుతుంది, లోభము మోహము మదము మత్సరము మొదలైనటువంటి ఏ ప్రమాదాలైతే ఉంటాయో అవన్నీ కూడా రోజు రోజుకి మిగులా క్షయించి నశించిపోతాయి. ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వానికి ఇదే గురుతు. దీనిని బట్టే గుర్తించవచ్చు ఇతను ఆత్మజ్ఞానాన్ని పొందినవాడు అని. కాబట్టి రామ, సంకల్పంతో కూడి ఉండడమే కదా బంధనము అనేది చెప్పడం. అయితే ఈ సంకల్పమే బంధానికి కారణము. కాబట్టి అటువంటి సంకల్పాన్ని నీవు వదిలివేయు. అంతేకాదు, సంకల్పరాహిత్యం ఏదైతే ఉంటుందో, అంటే సంకల్పము నశించినటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అదే కదా మోక్షము. కాబట్టి అటువంటి సంకల్పరాహిత్యమునందే నీవు బాగుగా అభ్యాసము చేయు. నిరంతరము కూడా ఈ సంకల్ప దశలు అంటే సంకల్పించడం, వికల్పించడం, వర్ణించడం, ఊహించడం మొదలైనటువంటివి అవన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా వదిలివేస్తూ ఇక గ్రే వదిలివేయగా గ్రహించవలసింది కానీ గ్రహించబడినటువంటి గ్రాహక భ్రమరు విషయమై ఏదైతే ఉంటుందో ఇంకా సావధాన చిత్తుడివై నువ్వు ఉండు. అంటే గ్రాహ్య గ్రాహక భ్రమ విషయాన్ని గురించి నీవు సావధానముతో శ్రద్ధతో ఉన్నటువంటి వాడివై ఉండు. గ్రహించేటువంటి జీవుడు, గ్రహింపబడేటువంటిది దృశ్యము, ఈ రెండింటినీ కనుక వదిలివేశావనుకో, ఆ రెండింటికి కూడా సాక్షి అయిన ఏ ఆత్మ అయితే ఉన్నదో ఆ పరమాత్మ తత్వము, ఆ పరమాత్మ తత్వమునందు చిత్తాన్ని లగ్నం చేయు. అలా చేయడం చేసేటువంటి అభ్యాసము చేత సంకల్పము అనేటువంటిది మూలముతో సహా, అసలు సంకల్పం పుట్టేటువంటి స్థానంతో సహా అది ఛేదించవేయబడుతుంది. కాబట్టి అటువంటి అభ్యాసాన్నే గావించు అని తెలియజేస్తూ ఇంకా ఓ రామా, నీవు ఈ దృశ్య విషయ రూపుడు కానే వద్దు. ఎందుకు ఈ దృశ్య రూపుడువు కావద్దు? ఆ దృశ్యాన్ని గ్రహించేటువంటి ఆ దృశ్యాన్ని గ్రహించేటువంటిది ఏంటి అంటే జీవత్వము, అది కూడా కావద్దు అని చెబుతూ, అలాగే ఈ యొక్క అంటే నీవు దృశ్యరూపుడివే కావద్దు, ఆ దృశ్యాన్ని గ్రహించేటువంటి జీవరూపుడు కూడా కావద్దు. ఆ జీవుడు ఆ దృశ్యము మొదలైనటువంటి సమస్త భావనను కూడా త్యజించి వేసేస్తే, అంటే నీవు వదిలివేసినట్లయితే మిగిలి ఉండేటువంటిది ఏంటి? మిగిలి ఉండే స్వరూపంతోనే, అంటే ఆత్మస్వరూపమే కదా మిగిలి ఉంటుంది. ఆ స్వరూపంతో నీవు ఏకత్వాన్ని పొంది ఉండు అని తెలియజేస్తూ, అజస్రం యం యమేవార్ధం పతత్యక్ష గణో నఘ బధ్యతే తత్ర రాగేణ తత్రారాగేణ ముచ్యతే. కాబట్టి పాపరహితుడవైన ఓ రామచంద్ర, ఏ ఏ పదార్థములయందు ఇంద్రియ సమూహము నిరంతరము కూడా పడుచూ ఉంటుందో వాటి వాటి యందు రాగము కలిగి ఉండడము చేతనే జీవుడు బంధింపబడుచూ ఉన్నాడు. కాబట్టి రాగరహితుడు వి అవడము చేత వాడు ముక్తుడే అవుతూ ఉన్నాడు. ఎలాగంటే పా పాపము లేనటువంటి రామ, ఇంద్రియాలు ఏ ఏ పదార్థాలపై వ్రాలుచు ఉన్నాయో, ఏ పదార్థాలను ఇష్టపడుతూ ఆసక్తి చూపిస్తూ ఉన్నాయో ఆ పదార్థాల పట్ల ఉండేటువంటి కోరిక చేత జీవుడు బంధించబడతాడు. వాటి అందలి ఏ కోరిక లేకపోవడం చేతనే వాడు ముక్తత్వాన్ని పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు కించిద్యా ద్రోచతే తుభ్యం తద్బద్ధోసి భవస్థితౌ నకించిద్రోచతే చిత్తే తన్ముక్తోసి భవస్థితౌ. కాబట్టి రాఘవ, ఏ వస్తువైతే నీకు రుచిస్తుందో, దేని పట్లయితే నీకు ఆసక్తి కలిగి ఉంటుందో ఆ ఆసక్తి కలిగినటువంటి దాని పట్ల ఉన్నటువంటి రాగము చేత, కోరిక చేత ఈ సంసార స్థితి యందు నీవు బంధింపబడిన వాడవే అవుతావు. ఏ వస్తువు కూడా చిత్తమందు ఒకవేళ రుచించలేదు, ఏ వస్తువు పట్ల కూడా నీ చిత్తము పట్ చిత్తంలో ఆసక్తి కోరిక అనేది కలగలేదు, ఇంకా ఈ సంసార స్థితి యందు నీవు ముక్తుడివే అవుతావు. అంటే నీకు ఏదైనా సరే దృశ్య వస్తువు రుచించిందా దాని యందు అనురాగము వలన అప్పుడు సంసారమునందు, సంసారము అంటే శరీరాల యొక్క రాకపోకలను కలిగి ఉండడం, వస్తూ పోతూ ఉండడం, అంటే అనేక ఉపాధులను ధరించడం, దీని పట్ల నీవు బద్ధుడివై అయి ఉంటావు. ఏ దృశ్య వస్తువునందు నీకు ఏమాత్రము ఆసక్తి లేకుండా ఉన్నావో అప్పుడు ఈ సంసారం నుండి ముక్తుడివి, అంటే ముక్తితత్వాన్ని, ఇక ఈ యొక్క దేహాలను పొందేటువంటి అవసరం పడదు అని చెబుతూ, తస్మాత్ పదార్థ నిచయాత్ సహ స్థావర జంగమ తృణాదిర్దేవ కాయాంతాన్ మా కించిత్తవ రోచతాం. కాబట్టి గడ్డిపోచ మొదలుకొని బ్రహ్మదేవుని శరీరము వరకు ఉన్నటువంటి ఈ యొక్క కదిలేటువంటివి కదలనటువంటివి అంటే స్థావర జంగమాత్మకమైనటువంటి సమస్త పదార్థాల సమూహాల యందు కూడా నీకు ఓకింతైనా సరే రుచింపకుండా ఉండుగాక. అంటే నీకు వే ఏ పదార్థము పట్ల కూడా ఆసక్తి లేకుండా ఉండుగాక. అంటే ఈ తృణము మొదలుకొని బ్రహ్మదేవుని వరకు కలిగినటువంటి సమస్త స్థావర జంగమాత్మక పదార్థాల యందు కూడా నీకే వస్తువునందు కూడా కోరిక పుట్టకుండా ఉండుగాక అని చెబుతూ, యత్కరోషి యదస్నాసి యజ్జుహోషి దదాసి యత్ న కర్తాసి న భోక్తాసి తత్ర ముక్తామతి శమే. నీవు ఏది చేస్తూ ఉన్నప్పటికీ కూడా, లేదా తింటూ ఉన్నా, హోమము చేస్తూ ఉన్నా, దానం చేస్తూ ఉన్నా, మరి ఆ క్రియలన్నింటి యందు కూడా నీవు ఎప్పటికీ కర్తవు కానే కావు. భోక్తవా అంటే భోక్తవు కూడా కాదు. అభిమానరహితుడైనటువంటి ఏ అభిమానము అంటే దేహాభిమానము దృశ్యాభిమానము లేనటువంటి ఆత్మనిష్ఠుడవే అయి ఉంటావు. అంటే నీవు ఏమి చేసినప్పటికీ, ఏమి తినినప్పటికీ, ఏ హోమాలు చేసినా, ఏమి ఇచ్చినా, ఏమి పుచ్చుకున్నా, ఏ ఆ కార్యాల పట్ల కూటస్థ ప్రత్యేగాత్మ నిష్టమై నిష్ఠ అయినటువంటి బుద్ధి కలిగి శమవంతుడవై ఇంద్రియాలను నిగ్రహించిన వాడవై ఉన్నట్లయితే అక్కడ నీకు కర్తత్వము కానీ భోక్తృత్వము కానీ రెంటి చేత కూడా అంటకనే ఉండబడతావు. అంటే నీవు కర్తవు కావు, భోక్తవు కూడా కాకుండానే ఉంటావు. సంతో సంతోతీతం న శోచంతి భవిష్యచ్చింతయంతినో వర్తమానం చ గృహ్ణంతి కర్మ ప్రాప్తామఖండితం. జ్ఞానులైనటువంటి మహాత్ములు గడిచిపోయినటువంటి దానిని గురించి ఎప్పటికీ శోకించరు. భవిష్యత్తుని గురించి, రాబోయే కాలంలో ఏమి జరుగుతుంది అనే దానిని గురించి కూడా ఆలోచింపరు. అంటే వానికి ప్రారబ్ధ కర్మయందే, అంటే యథాప్రాప్తమైనటువంటి కర్మయందే సంప్రాప్తించినటువంటి ఆ వర్తమాన కాలమును మాత్రము పూర్ణంగా గ్రహించి ఉంటారు. అంటే మహాత్ములైనటువంటి జ్ఞానులు ఏం చేస్తారు? గడిచిపోయిన దానిని గురించి గుర్తు తెచ్చుకొని బాధపడరు, రాబోయే దానిని గురించి కూడా ఆలోచన చేయరు. అంటే జరుగుతూ ఉన్నటువంటి కాలమందలి యథాప్రాప్తమైన కర్మను మాత్రము పూర్ణంగా చక్కగా ఆచరిస్తూ ఉంటారు అని చెబుతూ, మనసి గ్రథిత భావాంతస్తృష్ణో తృష్ణామోహమదాదయ మనసైవ మనోరామాచ్ఛేదనీయం విజానత. కాబట్టి రామచంద్ర, ఈ తృష్ణ, మోహము, మదము మొదలైనటువంటివి వికారాలు ఏవైతే ఉన్నవో ఇవన్నీ కూడా మనసునందే కూర్చబడి ఉన్నవి. కాబట్టి విఘ్నుడైనటువంటి వాడు మనసు చేతనే మనస్సుని, అంటే మనోవికారాలు ఏమని చెప్పుకున్నాము అంటే తృష్ణ, మోహము, మదము మొదలైనటువంటి వాటి యొక్క వికారాలే కదా. ఆ మనసు చేతనే మనసునందు కలిగేటువంటి ఆ వికారాలను ఛేదించి వేయాలి అని చెబుతూ, ఎలాగంటే ఓ రామ, తృష్ణ కానీ మోహము కానీ మదము కానీ మొదలైనటువంటి మార్పులు వికారాలు ఇవన్నీ కూడా మనసునందే గ్రొచ్చబడి ఉన్నవి కదా. వివేకి అయినటువంటి వాడు అభ్యాస వైరాగ్యాదితో వైరాగ్యాలతో కూడుకొని శుద్ధమైన మనసు చేత ఆ మలిన మనసును ఛేదించి వేయాలి అని చెబుతూ, వివేకేనాతి తీక్ష్ణేన బలాదయ ఇవాయస మనసైవ మన మనిశ్చింది సర్వభ్రమస్య శాంతయే. ఓ రామచంద్ర, ఇనుము చేత ఇనుముని ఛేదించినట్లుగానే ఒక ఇనుమును కోయాలి అంటే ఏం చేయాలి? ఆ ఇనుముని బాగా కాల్చి వంగ వంగేలాగా చేయడము, వాడు అనుకున్నటువంటి ఆకృతిలో తయారు చేయడము, లేకపోతే దానిని కోసివేయడము చేసేటువంటిది ఇనుము చేత ఇనుమునే ఛేదించినట్లుగానే సమస్త భ్రమ కూడా నశించడం కోసం తీవ్రతరమైనటువంటి వివేకముతో కూడుకొని మనసు చేతనే మనసును బలవంతంగా ఛేదించి వేయాలి. సమస్త సంసార భ్రమ యొక్క శమనము కోసము, అసలు సంసారము అనేటువంటి భ్రమణము, చావడము పుట్టడము, పుట్టడము చావడము, ఇటువంటిది అనేక దేహాలు, ఉపాధులు, శరీరాలు ఈ ప్రకృతి స్థా సంబంధమైనటువంటి స్థావర జంగమ రూపంలో ఉన్నటువంటి ఆ యొక్క వాని యొక్క కర్మ ఫలితమైనటువంటి ఉపాధులను పొందుతూ ఉండేటువంటి సంసార భ్రమ ఏదైతే ఉన్నదో అది నశించిపోవడం కోసం తీవ్రతరమైనటువంటి వివేకాన్ని కూడుకొని ఉండాలి. వివేకము అంటే సత్య వస్తువును గురించి తెలుసుకొని వాడు సత్యమని భావిస్తూ ఉండి వచ్చిపోయే అస్థిర రూపమైన అసత్య వస్తువును వదిలివేయాలి. అదే కదా వివేకము. కాబట్టి ఆ తీవ్రమైనటువంటి వివేకముతో కూడుకొని శుద్ధమైన మనసు చేత మలిన మనస్సుని, ఇనుము చేత ఇనుముని, మరి ఒక ఇనుమును వంచాలి అంటే మరొక ఇనుమే సాధ్యమైనట్లు, ఒక ఇనుమును ఖండించాలి అంటే మరొక అంతకంటే బలవంతమైన ఇనుముతో చేతనే దానిని ఖండించినట్లుగా, ఏ విధంగా సువ్వలను నరకాలి అంటే ఒక ఉలి కానీ పెద్ద కత్తి కానీ గట్టిది ఏదన్నా పెట్టుకొని దాని మీద పెట్టి కొడితే అది విరిగిపోతుంది. అంటే విరగ్గొట్టేది విరగబడేటువంటి దానికంటే బలమై ఉండాలి. ఆ విధంగానే శుద్ధమైనటువంటి మనసు చేత మలినమైనటువంటి మనస్సుని ఛేదించి వేయాలి, జయించి వేయాలి అని చెబుతూ, అంతేకాదు, ఇక్కడ క్షాళయంతి మలేనైవ మలం క్షాళన కోవిదాః వారయంత్యస్త్రమస్త్రేణ విషం ప్రతి విషేణ చ. అంటే కడగటమునందు కానీ కడుగటయందు నేర్పరులైనటువంటి జనులు క్షార మలాదుల చేతనే మలాన్ని కడుగుతూ ఉంటారు. ఏ విధంగా అంటే ఇప్పుడు బంగారం యొక్క సునిశ్చితమైనటువంటి మలినములో ఉన్న బంగారాన్ని తీయాలి అంటే అది క్షారము అనేటువంటి దానిని ఉపయోగించి దానిలో ఉన్న మాలిన్యాన్ని ఆ మలాన్ని కడిగి వేస్తారు. అలాగే అస్త్రము చేతనే అస్త్రాన్ని, విషము చేతనే విషాన్ని నివారిస్తారు కదా. అలాగనే అంటే ఇక్కడ ఉతుకుట తెలిసినటువంటి వారు ఏం చేస్తారు అంటే చవుడు అనే మాలిన్యం వేసి వస్త్రాల యొక్క మురికంతా కూడా కడిగి వేస్తారు. అలాగే అస్త్రాన్ని బాణాన్ని మరొక బాణము చేత మాత్రమే నివా ప్రక్కకు మరల్చుతారు. అలాగే ఒక విషయాన్ని మరొక విషము చేత మాత్రమే ముందు ఉన్న విషయాన్ని తీసివేస్తారు. ఈ విధంగానే శుద్ధమైనటువంటి మనసు చేతనే ఆ మలిన మనసును జయించి వేయాలి అని చెబుతూ జీవస్య త్రీణి రూపాణి స్థూల సూక్ష్మ పరాణి చ తత్రాస్య యత్పరం రూపం తద్భజద్వే పరిత్యజ. అంటే జీవునికి మూడు రూపాలు ఉన్నవి. అవి ఏమేంటి? స్థూల రూపము, సూక్ష్మ రూపము, పరరూపము అనేటువంటిది. అంటే స్థూల సూక్ష్మ పరము అనే మూడు రూపాలు జీవునికి ఉన్నవి కదా. అందులో స్థూలాన్ని వదిలివేయాలి, సూక్ష్మాన్ని కూడా వదిలివేయాలి. పరరూపం అంటే చైతన్య రూపమే కదా. ఆ యొక్క శాశ్వతమైనటువంటి సర్వవ్యాపకమైన చైతన్య రూపాన్ని సేవించాలి అని చెబుతూ అంటే స్థూలము సూక్ష్మము పరము అనే మూడు రూపాలు కలిగినటువంటి జీవునకు అందులో జీవుడు స్థూలాన్ని వదిలివేయాలి, సూక్ష్మాన్ని వదిలివేయాలి. ఈ స్థూల సూక్ష్మాలు అనబడే ఈ రెండు రూపాలను కూడా వదిలివేసి ఆ పరరూపమైనటువంటి ఆత్మతత్వాన్ని మాత్రమే గ్రహించాలి, దానినే సేవించాలి అని తెలియజేస్తూ పాణిపాదమయో యోయం దేహో భోగాయ వల్గతి భోగార్థమేతజ్జీవస్య రూపం స్థూలమిహాస్థితం. అంటే ఈ యొక్క చేతులు కాళ్లతో నిండిపోయినటువంటి, అంటే ఈ కాళ్ళ చేతులు కాళ్ళు చేతులు కలిగినటువంటి ఏ కలేబరమైతే ఉంటుందో అది ఆ శరీరముతో అనుభవాలను అనుభవించడం కోసం, సుఖాలను పొందడం కోసం, భోగాల కోసం పరువిడుచు భోగార్థమైనటువంటి ఈ దేహము ఆ భోగాలను ఏది అనుభవిస్తుంది? శరీరం ద్వారా అనుభవిస్తూ ఉన్నది కాబట్టి శరీరమే సత్యమే అయినది అని భావిస్తూ ఉంటారు. కానీ ఈ దేహము ఇక్కడ జీవునికి స్థూల రూపమై ఉన్నది కదా. ఇక్కడ మనం మూడు రూపాలు జీవునికి ఉన్నవి అంటే స్థూల రూపము అనేటువంటిది ఏంటి అంటే ఈ యొక్క కాళ్ళు చేతులు మొదలైన వాటితో ఇంద్రియాలతో కూడి కలేబరముతో ఉన్నటువంటి ఈ యొక్క శరీరంతో అనుభవించేటువంటి భోగాల కొరకు పరివెత్తేటువంటి భోగార్థమైన ఈ దేహము ఇక్కడ జీవుని యొక్క స్థూల రూపమే అయి ఉన్నది. అంటే ఎలాగంటే ఈ కాళ్ళు చేతులతో కూడుకుని విషయభోగాల కొరకు విజృంభిస్తూ ఉంటుంది కదా ఈ పాంచభౌతిక దేహము. అంటే ఐదైదు ఇరవై ఐదు తత్వాలు కలిగినటువంటిది అంతరేంద్రియాలు, ఇవి పాంచభౌతికమైనటువంటి నిర్మితమైన దేహము. ఆకాశతత్వాలు వచ్చి అంతరేంద్రియాలు ఐదు, వాయుతత్వాలు వచ్చి పంచప్రాణాలు ఐదు, అగ్నితత్వాలు వచ్చి పంచేంద్రియాలు లేదా జ్ఞానేంద్రియాలు ఐదు, మరి ఈ యొక్క జలము యొక్క తత్వాలు వచ్చి పంచ తన్మాత్రలు ఐదు, పృథ్వీ తత్వాలు వచ్చి కర్మేంద్రియాలు ఐదు. ఈ ఐదింటితో ఐదైదులు ఇరవై ఐదు, ఈ ఇరవై ఐదు తత్వాలతో కలిసినదే కదా ఈ యొక్క శరీరము. ఇది దీనితో కూడుకొని విషయభోగాల కోసం విజృంభిస్తూ ఉన్నటువంటిది ఈ పాంచభౌతిక దేహము ఏదైతే ఉన్నదో అది జీవుని యొక్క స్థూల రూపమే అయి ఉన్నది అని చెబుతూ స్వసంకల్పమయాకారం యావత్ సంసార భావ్య చిత్తం తద్విద్ది జీవస్య రూపం రామాతివాహికం. దేని యొక్క స్వసంకల్పానుసారము తన యొక్క సంకల్పానుసారము ప్రపంచాలన్నీ కూడా కలుగుచూ ఉన్నవు, అదే కదా చిత్తము. అటువంటి చిత్తాన్నే జీవుని సూక్ష్మ సూక్ష్మమైనటువంటి రూపంగా నీవు తెలియు. ఎలాగంటే ఓ రామచంద్ర, స్వసంకల్పముతో తనదైనటువంటి సంకల్పముతో నిండిపోయినటువంటి రూపమైనటువంటిది ఈ సంసారమును భావించేటువంటిది ఏంటది? చిత్తముతోనే కదా భావిస్తుంది. ఆ యొక్క ఆ భావించేటువంటి చిత్తం ఏదైతే ఉన్నదో అదే జీవుని యొక్క సూక్ష్మ రూపము అని తెలియు. అంతేకాదు, ఆద్యంతరహితం సత్యం చిన్మాత్రం నిర్వికల్పకం యత్తద్విద్ది పరం రూపం తృతీయం విశ్వరూపకం. ఆద్యంతరహితమై సత్యమై చిన్మాత్రమై నిర్వికల్పమై ప్రపంచానికి సత్తను కలుగజేయనిదే అయినా దానిని మూడవది యగు జీవుని యొక్క పరరూపముగా నీవు తెలియు. పరరూపము, జీవుని యొక్క పరరూపము ఎలా ఉన్నది? దానికి ఆది లేదు, మధ్యము లేదు, అంతము లేదు.
ఆద్యంతరహితమై ఉన్నది, అంటే సర్వము వ్యాపించి ఉన్నది. అంతేకాదు సత్యమై ఉన్నది, ఎల్లప్పుడూ సిద్ధించినది అయి ఉన్నది, దానికి రాకపోకలు లేవు. మరి చిన్మాత్రమై ఉన్నది అంటే ఏ చిత్స్వరూపమైతే ఉన్నదో శుద్ధ చైతన్యము అదే అయి ఉన్నది, నిర్వికల్పమై ఏ మార్పులకి లోనుబడకుండా ఉండేటువంటిది అయ్యి ఈ కనబడేటువంటి ప్రపంచానికి సత్తను కలగజేస్తూ అది ఊనుకొని ఉండేలాగా ప్రపంచాన్ని ప్రకాశింపజేస్తూ ఉండేటువంటిది అయిన మూడవది అయిన జీవుని యొక్క పరరూపముగా నీవు తెలియాలి అని చెబుతూ, ఎలాగంటే ఆద్యంతరహితమై సత్యమై చిన్మాత్రమై వికల్పరహితమై జగత్తును ప్రకాశింపజేసేటువంటిది, లేకపోతే సర్వ జగద్రూపమై ఉన్నటువంటి జగద్రూపంలో కూడా ఏది కనబడుతుందో అటువంటి పరమాత్మ రూపం ఏదైతే ఉన్నదో అదే జీవుని యొక్క మూడవదగు పరరూపము అని నీవు తెలియాలి అని చెబుతూ, ఏతత్తుర్యుపపదం శుద్ధ మత్రబద్ధ పదో భవ సంపరిత్యజ్య పూర్వే ద్వే మా తత్రాత్మమతిర్భవ. ఓ రామచంద్ర, మొదటి రెంటినీ కూడా వదిలివేయు, మూడవది అయినా ఈ తురీయ పదమునందే నీవు దృఢంగా ఆత్మబుద్ధి కలిగి ఉండు. మొదట రెంటి యందు కూడా స్థూల సూక్ష్మ వాటి యందు ఆ దేహాల యందు ఆత్మబుద్ధి అంటే అది సత్యమైనది అనేటువంటి ఏ బుద్ధి అయితే ఉంటుందో అది చేయకు. ఎందుకు? స్థూల సూక్ష్మము అనేటువంటిది అవి అసత్య వస్తువులు అని చెబుతూ, ఎలాగంటే రామ, ఈ మూడవది అయిన పరరూపం ఏదైతే ఉన్నదో శుద్ధమైనటువంటి తురీయ పదమే అయి ఉన్నది. కాబట్టి మొదటి రెండు రూపాలను కూడా స్థూల సూక్ష్మ రూపాలను బాగుగా వదిలివేయు, వాని యందు స్థిర బుద్ధిని కలిగి ఉండకు. అలా కలిగి ఉండకుండా ఈ మూడవది అయిన పరరూపమునందే నీవు ఆత్మబుద్ధి సత్యబుద్ధిని కలిగి దృఢంగా స్థితి నుండి ఉండు అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. జాగ్రత్త స్వప్న సుషుప్తేషు స్థితం త్రిష్వప్యలక్షితం తుర్యం బ్రూహి విశేషేణ వివిచ్య మునినాయక. ఓ మునీశ్వర, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూటి యందు కూడా అలక్షిత రూపము చేత ఉన్న ఈ తురీయ రూపమును మరి వివరించి విచి వివేచించి విశేషంగా వర్ణించి తెలియజేయండి అని ప్రార్థించాడు. ఏమని? మునీంద్ర, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి ఈ మూటి యందు కూడా వ్యాపించి ఉన్నది కదా.
అది అలా వ్యాపించి ఉండి కూడా జాగ్రత్తలోనూ ఉంది, స్వప్నంలోనూ ఉంది, సుషుప్తిలోనూ ఉంది. అలా మొత్తం వ్యాపించి ఉండి కూడా ఈ నేత్రాలకు ఇతర ఇంద్రియాలకు కనబడకుండా, అర్థం కాకుండా, గోచరం కాకుండా ఉన్నటువంటి ఈ తురీయ రూపము అని చెప్పారు కదా. ఆ తురీయ రూపాన్ని గురించి మీరు విశేషంగా తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. అహం భావానహం భావౌ త్యక్త్వా పద సదసతి తదా యదసక్తం సమం స్వచ్ఛం స్థితం తత్యుక్తముచ్యతే. ఓ రామచంద్ర, అహంభావము అనహంభావము అంటే అహంభావముతో ఉండడం, అహంభావం లేకుండా ఉండడం అనేటువంటిది ఈ సత్తు అసత్తులను వదిలివేసి దేని అందునూ కూడా ఆస్ ఆసక్తి లేకుండా, సక్తము కాకుండా స్వచ్ఛమై సమరూపమున ఉండేటువంటిది ఏంటి అంటే శుద్ధ చైతన్యమే అలా ఉంటుంది. ఆ యొక్క శుద్ధ చైతన్యమే తుర్యము లేకపోతే తురీయము అని చెప్పబడుతూ ఉంటుంది. ఎలాగంటే యా స్వచ్ఛ సమతా శాంత జీవన్ముక్త వ్యవస్థితి సాక్ష్యవస్థ వ్యవహృతౌ సాతుర్య కలనోచ్యతే. స్వచ్ఛమై ఉంటుంది, ఇంకా సమమై ఉంటుంది, శాంతమై ఉంటుంది. జీవన్ముక్తుల యొక్క వ్యవహారమందలి సాక్షి అవస్థ ఏది అయితే ఉన్నదో అదే కదా తురి తుర్యము లేదా తుర్య పదము అని చెప్పబడుతూ ఉన్నది. ఎలాగంటే స్వచ్ఛమై ఉంటుంది, అక్కడ ఎటువంటి మాలిన్యము ఉండదు. సమస్థితిలో సమత్వ రూపమై సదా సర్వవ్యాపకము కూడా సమస్థితిలో ఉంటుంది. వ్యవహార కాలమందు సాక్షి రూపావస్థ అయినటువంటి జీవన్ముక్త స్థితి ఏదైతే ఉన్నదో, అంటే జీవించి ఉండగానే ముక్తత్వాన్ని చెందినటువంటి వాని స్థితి ఏదైతే ఉంటుందో అది అంటే వాడు ఎక్కడుంటాడు? సాక్షి స్వరూప అవస్థ ఎందే సాక్షిత్వ చైతన్యమునందు స్థిరపడి ఉంటాడు కదా. ఆ జీవన్ముక్త స్థితి ఏదైతే ఉంటుందో అది ఏ కదా తురీయ పదము అని మరీ చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ నైతజ్ఞ నైతజ్జాగ్రన్న చ నైతజ్జాగ్రన్న చ స్వప్నం సంకల్పానామ సంభవాత్ సుషుప్త భావో నాప్యే తదభావాత్ జడతా స్థితి. సంకల్పాలు సంభవించలేదు. అలా సంభవించకపోతే ఈ తురీయావస్థ అనేటువంటిది జాగ్రత్త కాదు, స్వప్నమా కాదు. మరి జడత్వము లేనందుచేత ఇది ఇక్కడ సుషుప్తి కూడా కాదు. ఎలాగంటే ఈ తురీయ స్థితి యందు సంకల్పాలు అనేవి పుట్టలేదు.
అవి సంభవించకపోవడం వల్ల ఏమైంది? అది జాగ్రత్త కాదు. ఇంకా జడత్వం లేకపోవడం వల్ల అది సుషుప్తి కూడా కాదు. శాంతం సమ్యక్ ప్రబుద్ధానాం యథాస్థిత మిదం జగత్ విలీనం తుర్యమేవాహుర బుద్ధానాం స్థిరం స్థితం. జ్ఞానులకు లెస్సగా శమించిపోతుంది, విలీనమైపోతుంది. ఆ పోయిన ఈ జగత్తు యొక్క స్థితియే తురీయము అని చెప్పబడుతున్నది. ఎవరి పట్ల? జ్ఞానులకు జగత్తు యొక్క స్థితి పూర్తిగా శమించిపోయి లయమైపోతుంది. ఆ లయమైపోయినటువంటి జగస్థితి ఏదైతే ఉన్నదో అదే తురీయము. అంటే లేనటువంటి వస్తువు ఉన్నదేదో దాని అందే నిలకడ కలిగి స్థిరపడేటువంటిది, ఆ స్థితినే తురీయము అని చెప్తారు. అయితే అజ్ఞానులకి జగత్తు స్థిరముగా ఉంటుంది, జ్ఞానులకు జగత్తు విలీనమైపోతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే మరి పూర్తిగా ప్రబుద్ధులైనటువంటి జ్ఞానులకు ఈ జగత్తు జ్ఞానము చేత బాధితమై జగత్తు అంతా కూడా లేనిది లేకుండానే చూస్తాడు కదా. అటువంటి జగత్తు నశించిన ఆత్మస్థితి ఏదైతే ఉన్నదో అదే కదా తురీయము అని చెప్పబడుతుంది. అజ్ఞానులకైతే జగత్తు మరి స్థిర రూపంగానే కనబడుతూ వర్తిస్తూ ఉంటుంది అని చెబుతూ, అహంకార కళాత్యాగే సమతాయాః సముద్భవే విసరారౌ కృతే చిత్తే తుర్యావస్థోపతిష్టతే. ఈ అహంకార కల్పన అనేటువంటిది త్యజింపబడితే ఇక సమత్వము ఉత్పన్నమవుతుంది. అలా సమత్వము ఉత్పన్నం అవ్వగానే చిత్తము అనేటువంటిది ప్రశమనం పొందుతుంది. ఈ తురీయావస్థ చేకూరుతూ ఉన్నది. అహంకారం వదిలివేశాడా ఇక అక్కడ సమస్థితి అనేదే ఉత్పన్నమవుతుంది, చిత్తము నశించిపోతుంది. దానినే తురియ దాని వలన తురియావస్థ అనేటువంటిది చేకూరుతుంది. అహంకారం ఎప్పుడైతే త్యజించబడిందో సమత్వము అనేది ఉదయిస్తుంది. అది ఎలాగంటే నీటి యందు ఉప్పులాగానే, ఇప్పుడు నీటిలో ఉప్పు వేసాం, మరి కాసేపటికి ఆ ఉప్పును తీయగలమా? ఉప్పు రూపం ఉండదు. ఎందుకు? నీటి యందు లీనమైపోతుంది. అలాగే అహంకారము నశించిపోయిందా సమత్వము అనేది ఇక ఉండదు. ఎందుకు? అహంకారం సమత్వమునందు వేసి వేసినప్పుడు ఇక అహంకారానికి ప్రత్యేక రూపము ఉండదు, అక్కడ ఉండేది సమత్వ స్థితే ఉంటుంది. అలాగే చిత్తము అనేటువంటిది కనుక అలా విలీనమైపోతే నీటిలో ఉప్పులాగానే లీనమైపోతే ఈ తురీయావస్థ అనేటువంటిది సంభవిస్తుంది అని చెబుతూ, అంతేకాదు ఈ దేవతుల్యుడవగు ఓ రామ, ఇప్పుడు నేను చెప్పబోచూ ఉన్నటువంటి ఈ దృష్టాంతం ఒకటి తెలియజేస్తాను. ఈ దృష్టాంతాన్ని విను. దాని చేత నీవు ప్రబుద్ధుడవే అయిన అయ్యి నీవు ఇక అధికమైనటువంటి జ్ఞానాన్ని పొందగలుగుతావు. ఎలాగంటే రామ, ఇప్పుడు నేను ఒక దృష్టాంతాన్ని తెలియజేస్తూ ఉన్నాను. దానిని శ్రద్ధగా విన్నావనుకో నీవు ప్రబుద్ధుడవవుతావు. దాని వలన నీవు అధికమైనటువంటి జ్ఞానాన్ని పొందగలుగుతావు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.